T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu మనం చెప్పుకుందాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఈ వారం ఆఖరుగా చక్కటి ఫలితాలని మీకు అందించడం జరుగుతుంది. మీన రాశి వారికి ఈ వారం ఆఖరులో శుభ ఫలితాలు జరుగుతాయి. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఎంతవరకు డబ్బు విందు వినోద కార్యక్రమాలు ఖర్చు పెట్టారు కాబట్టి మళ్ళీ వాటిని సంపాదించుకునేటటువంటి పరిస్థితుల్లో మీరు పడిపోతారు. కాబట్టి ఈ యొక్క మీన రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి రాహు అనేకమైనటువంటి సందేహాలను, మళ్ళీ నేను అప్పులన్నీ తీర్చగలుగుతానా, నేను ఈ పనులన్నీ చేయగలుగుతానా అనేటటువంటి ఈ యొక్క ధోరణి మీకు వస్తుంది. అలాగే సప్తమంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన మీ భార్యకు కానీ మీ అత్తగారులకు కానీ మీకు అనారోగ్య స్థితి కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి అటువంటి అనారోగ్యాన్ని దాటుకోవడం కోసం చక్కగా మీరు మందులు వాడడం అనేటటువంటిది జరుగుతుంది. ఔషధ సేవ. ఇక ధనస్థానంలో ఉన్నటువంటి గురుడు ధనాన్ని ఎబ్బడిముబ్బడిగా తెచ్చిపెడతాడు. రాహు ప్రభావం వలన అనేకమైనటువంటి ప్రాక్టికల్గా ఉండడం వలన అనేకమైనటువంటి శుభాలు మీకు కలుగుతాయి. అలాగే లాభంలో ఉన్నటువంటి శుక్రుడు పన్నెండు ఫిబ్రవరి తర్వాత మకరంలో, కుజుడు ఐదు ఫిబ్రవరి, బుధుడు ఒకటి ఫిబ్రవరి నుంచి మకర రాశి ప్రవేశం చేయడం జరిగింది. కాబట్టి దీనివల్ల ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ మీరు తిరగండి. దానిపైన నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వారు పూజ చేసుకోవడం ద్వారా మీరు శుభమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. శుభమస్తు.